పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పల్లీ ఉండల్ని చూద్దాము. సరే, దానికి ఇంకా కావాల్సింది మనము వేయించి ఉంచుకున్న పల్లీలని ఇలా పొట్టు తీసి ఉంచుకోవాలి. ఒక పావు కేజీ తీసుకున్నాను. పల్లీలని పొట్టు తీసేసి ఉంచాను ఒక పావు కేజీ. బెల్లము ఒక పావు కేజీ తీసుకోవాలి. నేను కొద్దిగా తీపి తక్కువే తింటాను, అందుకని నేను పావు కేజీ పల్లీ పప్పులకి పావు కేజీ బెల్లమే తీసుకున్నాను. మీరు ఇంకొద్దిగా తినేట్లుగా ఉంటే ఇంకొద్దిగా ఇంకొక వంద గ్రాములు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంకా ఈ పల్లీ పప్పుల్ని పొట్టు తీసాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసి మొత్తం పక్కన ఉంచాలి. పౌడర్ చేసి ఇదిగోండి ఇలా మిక్సీ జార్లో పట్టుకుంటే ఇలా మెత్తగా ఉంటుంది పౌడరు. తర్వాత ఇంకా బెల్లాన్ని బాగా దంచి పొయ్యి వెలిగించి పాకానికి గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని బెల్లం దంచిన బెల్లాన్ని దాంట్లో వేసుకోవాలి. ఇది కరుగుతుందిలేనని చెప్పి నేను అలాగే కొద్దిగానే ముక్కలుగా చేసి వేశాను. చాలా గట్టిగా ఉంటున్నది, ఫ్రిడ్జ్లో పెడుతున్నాము బెల్లము, అలా అయిపోయింది గట్టిగా. ఇంకా పాకం వచ్చాక బెల్లము కొద్దిగా ముదురు పాకులాగా వస్తే బాగుంటుంది దీనికి ఉండలకి. కొద్దిగా పాకం కరిగాక యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీలో ఆడించిన ఈ పల్లీ పౌడర్ని కూడా బెల్లం పాకంలో వేసుకొని చక్కగా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆ బెల్లం పాకంలో ఉడికితే అప్పుడు బెల్లం పాకం అంతా ఉండలకి బాగా చక్కగా పడుతుంది, తీయగా ఉంటాయి. అప్పుడు మొత్తానికి పట్టి తీయగా ఉంటుంది మనకు పల్లీ ఉండలు. ఒక్క ఐదు నిమిషాలు ఉడికితే మనకు సరిపోతుంది. ఇంకా కొద్దిగా చల్లారాక కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వాటిల్ని ఉండలుగా చుట్టుకోవాలి. కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని ఇలా ఉండలుగా చుట్టుకోవాలి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో పల్లీ ఉండలు. ఎందుకంటే మనకు పల్లీల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి మనము బెల్లం పాకంలో వేసేటప్పటికి ఆ జ్యూసీగా ఆయిలీగా ఉంటాయి ఈ పల్లీ ఉండలు. మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే, ఎన్నో పోషక విలువలున్న బలాన్ని ఇచ్చేటువంటిది పల్లీలు. పేదవాడి జీడిపప్పు అంటారు పల్లీలని. ఎందుకంటే జీడిపప్పు రేటు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ పల్లీలని పేదవాడి జీడిపప్పు అని కూడా అంటూ ఉంటారు.
అంత రుచిగా ఉంటాయి పల్లీ పప్పులు మనం బెల్లంతో చేసుకొని ఇలా ఉండలు చేసుకుంటే. ఇలా మీరు కూడా ఒకసారి ఇంట్లో తయారు చేసి పిల్లలకు పెట్టండి, ఎంతో రుచిగా ఉంటాయి ఈ బెల్లంతో చేసిన పల్లీ ఉండలు. ఇదేనండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.